మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామంలో సర్పంచ్ కావేరి మచ్చేందర్ రెడ్డి పదవీ కాలం పూర్తయిన సందర్భంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని శాల్వాతో ఘనంగా సత్కరించి అభినందించి ప్రతి ఒక్కరికి యూనిఫామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కావేరి మచ్చేందర్ రెడ్డి మాట్లాడుతూ పారిశుధ్య కార్మికుల సేవలు మరవలేనివని, కరోనా సమయంలో కూడా గ్రామానికి, గ్రామ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ సేవలు అందించారు. అలాంటి గ్రామ పంచాయతీ సిబ్బందిని సన్మానించడం అభినందనీయమని, రానున్న కాలంలో కూడా వారికి నా వంతు సహాయ సహకారాలు అందజేస్తారని వారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సిబ్బందితో పాటు మచ్చేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, బసవరాజు గౌడ్, సత్యనారాయణ రెడ్డి, గుండె నరేష్, సాయిలు, కాసుల వెంకటేష్ గౌడ్, గడిల వెంకటేష్ గౌడ్, మహేష్, గుమ్మడి ప్రవీణ్, బాలకృష్ణ, సురేష్, రాము, bill collector Anand, computer assistant Renuka తదితరులు పాల్గొన్నారు.
నెల నెలకు correct ఇచ్చింది. బట్టలు కానీ, సబ్బులు కానీ, నూనెలు కానీ ప్రతి ఒక్కటి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నిటికీ మాకు సహకారం చేసింది. 7 ఏళ్ల కాలము మా సర్పంచ్ గారిని మేము మర్వము. మచ్చేంద్ర సార్ గారు కూడా, మా ఎంపీ సార్ గారు కూడా మాకు ఏ లోటు లేకుండా ఎల్లకాలము మంచిగా చూసుకురు మాకు. అలాంటి ఏమనర్థాన్ని వాళ్ళు మేము ఏళ్ళకాలం చల్లగా ఉండాలని విజ్ఞప్తి.
మంచిగా ఉండాలి. మంచిగా ఏరి ఏం కాదు, మీకు 15,000 జీతం కూడా అవుతుంది. హామీ ఇచ్చి పోతున్నా. బట్టలు కూడా అన్ని క్లోజ్ చేసుకొని పోయినా, చెప్పులు అన్ని కూడా అన్ని మీకు ఏవి తక్కువ పడ్డాయి అన్ని చేస్తాం. మంచిగా చేసుకో అమ్మా, మంచిగా ఉండండి, యూనిట్తో ఉండండి అందరూ. వద్దు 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 వద్దు.
ఒకసారి అక్క లక్ష్మక్క ఒక్కసారి మాట్లాడక.
సర్పంచ్ వద్దు, వేరే పోతాం.
మా ధన్యవాదాలు. 5 ఏళ్ళ నుంచి మా మేడము మమ్మల్ని ఒక కన్న తల్లిలాగా చూసుకుంది. ఏ దానికి కానీ సింగల్ డ్రెస్సులు కానీ, ఈ డ్రెస్సులు కానీ, సబ్బులు కానీ, నూనెలు కానీ, మాకు ఒకవేళ జీతాలు రాకున్నా కూడా ఇంటికి పోయి మేము అడిగితే కాదనకుండా మమ్మల్ని 5 ఏళ్ళు ఒక కన్న బిడ్డలలాగా మంచిగా చూసుకుంది మమ్మల్ని మా సర్పంచ్ గారు ఔషాపూర్ కావేరి మేడం గారికి ధన్యవాదాలు.